Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు కథ ఏంటని అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రంగా వసుధారని ఇంటికి తీసుకొస్తాడు. రంగా, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెట్టడం నా బాధ్యత, నా బాధ్యత తీరిపోయింది, నేను ఇంటికి వెళ్తానని అంటాడు. అప్పుడు వసుధార, నన్ను ఎందుకు సార్ బాధ పెడుతున్నారు అని అంటే, నేను మిమ్మల్ని బాధ పెట్టడం లేదు మేడం గారు, మీరే నన్ను బాధ పెడుతున్నారు అని అంటాడు రంగా. మీరు నా రిషి సార్ కానప్పుడు నేను అక్కడ సరోజతో గొడవ పడుతున్నప్పుడు మీరు ఎందుకు అప్పుడే నా మీద అరిచి రిషి సార్ కాదని గట్టిగా చెప్పలేకపోయారు? నేను మీ ఇంట్లో ఉంటున్నానని మీ ఊళ్ళో వాళ్ళు మిమ్మల్ని తప్పు పట్టినప్పుడు మీరెందుకు మౌనంగా ఉన్నారు? మీ వల్ల నా పరువు పోతుందని ఎందుకు కోపం చేయలేదు? మీరు వీటన్నిటికీ సమాధానం చెప్పండి సార్ అంటుంది వసుధార. తర్వాత రిషి సార్, మేడం గారు, మీ భర్తకి మీరు దూరమయ్యారు. ఆ బాధల్లో మిమ్మల్ని ఇంకా ఇంకా బాధ పెట్టడం నాకు ఇష్టం లేకనే మీరు ఎన్ని చేసినా సహించాను, భరించాను. అంత మాత్రాన నన్ను మీ రిషి సార్ అనుకుంటే అది మీ పొరపాటే.
మీ ఇంట్లో వాళ్ళు మీరు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియక చాలా బాధపడుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం తప్పు మేడం. ఇక నుంచైనా రిషి సార్ గురించి మర్చిపోయి మేము ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా ఉండండి మేడం. నేను మా ఇంటికి వెళ్తున్నాను, మీరు ఇంకా నా వెనకాల రాకండి. వస్తే మీరు ప్రాణం అనుకున్న మీ రిషి సార్ మీద ఒట్టే అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు రంగా.
తర్వాత అనుపమ దేవయాని ఇంటికి వస్తుంది. దేవయాని, ఏంటి మళ్ళీ గొడవ చేయడానికి వచ్చావా అని అంటుంది. అనుపమ, గొడవ చేస్తుంది నువ్వు, నువ్వు ఎవరితో ఫోన్ చేయించి అలా మాట్లాడిస్తున్నావో నాకు తెలుసు, అలాంటి పనులు మీరు తప్ప ఇంకెవరు చేయరు అంటుంది అనుపమ. అప్పుడు దేవయాని, అవును నేనే చేయించాను,
మను తండ్రి మహేంద్ర అని నాకు తెలుసు అంటుంది దేవయాని. అప్పుడు అనుపమ, ఇది కరెక్ట్ కాదు, ఏం మాట్లాడుతున్నావు? మను నా కొడుకు, అయినా తన తండ్రి గురించి నీకు చెప్పాల్సిన అవసరం లేదు, అయినా నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అంటుంది అనుపమ. అప్పుడు ప్రూఫ్ ఉంది అని తను ఇంట్లో నుండి ఒక లెటర్ తీసుకొచ్చి చూపిస్తుంది. అది వసుధార ఇంట్లో నుండి వెళ్ళేటప్పుడు ఆ లెటర్లో మను తండ్రి మహేంద్ర అని రాసి ఉంటుంది. దాన్ని ఆధారంగా తీసుకొని ఆ లెటర్ చూపిస్తుంటుంది. అప్పుడు అనుపమ చాలా కంగారు పడుతూ ఉంటుంది. వద్దండి ప్లీజ్ అండి అంటూ రిక్వెస్ట్ చేస్తుంది.
దేవయాని తన మాట వినిపించుకోకుండా ఈ లెటర్ని మనుకి ఇస్తాను, తనని చూస్తే చాలా బాధగా ఉంది, తండ్రి ఎవరో తెలియక ఇన్నాళ్ళు ఎన్నో అవమానాలు పడ్డాడు, అలాంటి వాడికి సాయం చేస్తే నాకు కూడా మంచి జరుగుతుందని నాకు అనిపిస్తుంది, లెటర్ మనుకి ఇస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంటుంది దేవయాని. అనుపమ, వద్దండి ప్లీజ్ అండి, మీరేం చెప్పినా వింటానండి, ప్లీజ్ అండి, కావాలంటే మీకు సారీ కూడా చెప్తాను అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఈ విషయం మనుకు తెలిస్తే మహేంద్రకు ప్రమాదం అని నాకు తెలుసు. ఇదంతా జరగకుండా ఉండాలంటే ఎండీ పదవి విషయంలో నీ కొడుకు నా కొడుకు అడ్డు రాకుండా నువ్వు నీ కొడుకును తీసుకొని ఈ కాలేజీని, మహేంద్రని, ఈ ఇంటిని వదిలేసి దూరంగా వెళ్ళిపో.
నువ్వు అలా చేస్తేనే ఈ రహస్యం నా మనసులో ఉంటుంది. చేస్తావా లేదా అని అంటుంది దేవయాని. అప్పుడు అనుపమ చేస్తాను అని అంటుంది. నువ్వు మాట తప్పి ఈ విషయం బయట పెడితే నేను నిజం బయట పెడతాను అని అంటూ బ్లాక్మెయిల్ చేస్తుంటుంది దేవయాని. అనుపమ వద్దు, అలా చేయకండి, నా కొడుకుని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను అంటూ ఆ లెటర్ నాకు ఇవ్వండి అంటుంది అనుపమ. అప్పుడు దేవయాని నేను ఇవ్వను, నా పని అయిపోయిన తర్వాత ఈ లెటర్ని కాల్ చేస్తాను అంటుంది దేవయాని. తర్వాత వసుధార రిషి గురించి ఆలోచిస్తూ బయటికి వస్తుంటుంది. ఛ, రిషి సార్ను తీసుకొచ్చి మహేంద్ర సార్కు చూపిస్తే రిషి సార్ నిజం ఒప్పుకుంటారని అనుకున్నాను. రంగాని ముసుగు తీసేసి రిషీంద్ర భూషణ్గా తన తండ్రి దగ్గరికి వెళ్తాడని అనుకున్నాను. ఏ కొడుకు తన తండ్రిని తన తండ్రి కాదని అనుకోలేడు కదా, అంత హ్యాపీగా ఉంటుందని అనుకున్నాను. ఛ, దేవుడు మళ్ళీ పరీక్ష పెట్టాడు. చేతిలో ఫోన్ కూడా లేకుండా పోయింది. ఆ ఊళ్ళో ఉన్నప్పుడే ఎవరిదో ఒకరు ఫోన్ తీసుకొని ఈ విషయం మామయ్యకు చెప్పి ఉండాల్సింది, కానీ చెప్పలేకపోయాను. ఈ విషయం వెంటనే మామయ్యకి చెప్పాలి, కాలేజీకి వెళ్ళాలి అని అక్క నుండి టెన్షన్గా వెళ్తూ ఉంటుంది. అదే రూట్లో శైలేంద్ర వస్తాడు.
తర్వాత కొంతమంది రౌడీలు తన వెహికల్లో వసుధారను ఎక్కించుకొని వెళ్తారు. ఒక రూములో బంధిస్తారు. అప్పుడు వసుధార, అసలు ఎవరు మీరు, పదే పదే నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటుంది. అప్పుడు రౌడీలు, మిమ్మల్ని ఫినిష్ చేయమని పది లక్షలు తీసుకున్నాం, అందుకే పదే పదే టార్గెట్ చెప్తే ఇంకేం చేస్తాం, ఒక పని ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే కదా మేడం అంటాడు రౌడీలు. రేయ్ మర్యాదగా చెప్తారా లేదా అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది వసుధార. అప్పుడు రౌడీ, ఏంటి మేడం మీరు మా దగ్గరే ఉండి మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఎంతైనా మీకు చాలా గట్స్ ఉన్నాయి మేడం, నీ గట్స్ నీ ప్రాణాన్ని నిలబెట్టలేదు అని అంటాడు ఆ రౌడీ. అప్పుడు వసుధార, నా ప్రాణం తీయడం కాదు కానీ నాకు ఏ చిన్న గాయమైనా మీలో ఒక్కడు కూడా బ్రతకలేడు, మొత్తం సమాధి అయిపోతారు అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది వసుధార. అప్పుడు రౌడీ, వామో లేడీస్ సూపర్ స్టార్లా ఆ మాస్ డైలాగ్స్ ఏంటి మేడం, కొత్త రౌడీలు ఎవరైనా ఉంటే మీరు చెప్పే డైలాగ్స్కి పారిపోతారు, అసలు నువ్వు ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావు, ఆటో వాడు వచ్చి కాపాడతాడని అనుకుంటున్నావా, ఒకటి రెండు సార్లు వచ్చి కాపాడినంత మాత్రాన ప్రతిసారి వచ్చి కాపాడతాడా అని అంటాడు రౌడీ. అప్పుడు వసుధార, ఒకటి రెండు సార్లు కాదు, నిన్ను ఆపదలో ఉన్న ప్రతిసారి వస్తాడు, నన్ను కాపాడుకుంటాడు, అతను మామూలు ఆటోవాడు కాదు అని అంటుంది వసుధార. అప్పుడు రౌడీ, వాడు భాషా సినిమాలో రజనీకాంత్ లాంటి ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందా, సరే ఇప్పుడు వచ్చి నేను కూడా ఇక్కడ ఉండను, వాడొచ్చి ఎలా కాపాడుకుంటాడో కాపాడుకోమను, ఒరేయ్ నేను సరదాగా అలా వెళ్ళి బీర్ కొట్టేసి వస్తాను, మీరు పని పూర్తి చేయండిరా అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మిగతా రౌడీలు వసుధార చుట్టుముడతారు. రేయ్ లేటెందుకురా చంపేయ్ అని చెప్పేసి అనగానే ఒకడు కత్తి తీసుకొని తన చంపాలని చూస్తాడు. అప్పుడే వస్తాడు మన రిషి సార్. రిషి ఎంట్రీ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది, సేమ్ హీరోలానే ఉంటుంది. అందులో ఒక రౌడీ వాడు కూడా వచ్చాడు, ఇద్దరిని చంపేద్దాం అని అంటాడు. రేపటి వీడియో చాలా బాగుంటుందండి. మరి మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.